దళిత సంఘాలలో చురుకుగా పనిచేస్తున్న చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్యపై విచారణ చేయాలని మాదిగ సంఘాల ఆందోళన. గత వారం రోజుల క్రితం చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య గుంత హత్య గుంతకల్లులో అతి కిరాతకంగా జరిగిందని, హత్యపై జిల్లా అధికారులు ప్రత్యేక దర్యాప్తు జరిపించి నిందితులను కఠినంగా శిక్షించాలని ఆదివారం మాదిగ సంఘాల జేఏసీ నాయకులు కోరారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ప్రకాష్, ఎంఆర్పీఎస్ నాయకులు బొందిమడుగుల రమేష్, ఎంఎస్ నాయకులు ఆమ్రేష్, సోమసుందర్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే చిప్పగిరి లక్ష్మీనారాయణ అరెస్ట్ చేసిన నిందితులు వెంటనే, చిప్పగిరి లక్ష్మీనారాయణ కేసు నిష్పక్షపాతంగా పోలీసులు వెంటనే, చిప్పగిరి లక్ష్మీనారాయణ చంపిన కేసు దర్యాప్తును పోలీసులు నిష్పక్షపాతంగా వెంటనే, చంపినందుకు సూత్రధారులైన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. పోరాడతాం. చిప్పగిరి లక్ష్మీనారాయణ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. చిప్పగిరి లక్ష్మీనారాయణ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం. వెంటనే అరెస్ట్ చేయాలి. చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్యకు సూత్రధారులైన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. నిష్పక్షపాతమైన విచారణ పోలీసులు వెంటనే.
పాత్రికేయ మిత్రులకి దండోరా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. మాదిగ కులాల ఐక్య కార్యాచరణ కమిటీ, మాదిగ కుల సంఘాల ఐక్య కార్యాచరణ కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క కార్యాచరణ కమిటీ ముఖ్య ఉద్దేశం ఈ జిల్లాలో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి చాలా దాడుల్లో అమానుషమైనటువంటి హత్యలు రెండు ఉన్నాయి. ఆ హత్యలకి కారణాలని మేము వెతుకుతున్నాం. అదే సందర్భంలో ఈ హత్యలకు సంబంధించిన విషయాలని పాత్రికేయ మిత్రుల ముందు తీసుకొచ్చేదానికి ఈరోజు మేము ఇక్కడ సమావేశమైనాం. మాదిగ జేఏసీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మాదిగ జేఏసీ ఈరోజు ఈ జిల్లాలో చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య కేసు, ఆ హత్య జరిగిన విధానం, దాని వెనక ఎవరున్నారనేది తెలుసుకోవాలనేది ఒకటి. అదే సందర్భంలో అంతకుముందు శ్రీనగర్లో సంజన్న అనేటువంటి ఒక మాజీ కార్పొరేటర్, వాళ్ళ కొడుకు ఇప్పుడు ప్రజెంట్ కార్పొరేటరు, అతన్ని అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. ఈ రెండు విషయాలపైన విచారణ విధానాలు చూస్తే మాకు చాలా బాధ కలిగించే విధంగా ఉన్నాయని చెప్పి ఆ కుటుంబ సభ్యులు తెలియజేయడం వల్ల మాదిగ కుల సంఘాలన్నీ కలిసి ఈ యొక్క సంఘటనని కారణాలను వెతికే విషయంలో అవకతవకలు జరగకుండా బాధిత కుటుంబాలకు సరైనటువంటి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు కుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పడింది.
మేము చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య విషయంలో మాకు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన ప్రకారం అంతకుముందు చిప్పగిరి నారాయణ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ పెద్దల్ని కలవడం, అదేవిధంగా హోంశాఖ ముఖ్య నాయకుల్ని, హోంశాఖలో పనిచేసేటువంటి ముఖ్య అధికారులను కలవడం లాంటివి చేశాడు. దానికి కారణం ఆయనకు ప్రాణాపాయం ఉందని అక్కడ మా ఆయన్ని వేశారు. మరి ఆయన ఈ దర్యాప్తు పూర్తి కాకముందే లక్ష్మీనారాయణ మీద నిందారోపణలు చేస్తూ పేపర్ ప్రకటనలు ఇచ్చారు. దాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. పూర్తి విచారణ జరగాలి.
ఓకే.
ఇందులో లోతైనటువంటి పరిస్థితుల్లో విచారణ జరిగితే తప్ప ఈ హత్యకు సూత్రధారులు ఎవరో తెలు తెలిసే అవకాశం ఉండదు. కాబట్టి ఈ హత్యకు సూత్రధారులు ఉన్నారు. ఇప్పుడు హత్య చేసిన వాళ్ళు కేవలం కిరాయి హంతకులుగానే మేము ప్రజా సంఘాల నాయకులను భావిస్తున్నాం. తప్పకుండా లోతైనటువంటి పరిశీలన చేయాలి. ఈ దర్యాప్తులో ఎవరైతే ఈ హత్యకు కీలక పాత్ర పోషించి సూత్రధారులుగా ఉన్నారో వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలి. వాళ్ళ కుటుంబ ఎవరైతే ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళు అనుమానం చేస్తున్నటువంటి వాళ్ళు ఎఫ్ఐఆర్లో కూడా మరి వైకుంఠం శ్రీరాములు కుటుంబం ఇందులో ఈ హత్యలో కీలక పాత్ర పోషించిందని చెప్తున్నారు. మరి ఆ విషయంలో దర్యాప్తు చేయకుండా మాకు అటువంటి ఏమీ ఆధారాలు దొరకలేదు కాబట్టి, ఈ హత్య చేసిన వాళ్ళు మాకు సరెండర్ అయ్యారు కాబట్టి ఈ క్లోజ్ ఇంతటితో ఈ హత్య ఇంతటితో క్లోజ్ అన్న ఈ హత్య కేసు ఇంతటితో క్లోజ్ అన్నట్టు మరి ప్రాథమిక దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారి మాట్లాడడం మాకు ఇబ్బందిగా అనిపించింది. అవసరమైతే దీనికోసం రాష్ట్ర వ్యాప్తమైన ఆందోళన తీసుకోవడానికి కూడా మేము వెనకాడం.
ఓకేనా.
ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తాం. ఆ కుటుంబానికి ప్రభుత్వపరమైనటువంటి సహాయాలన్నీ అందాలి. అదేవిధంగా ఎవరైతే నిజమైన దోషులు ఉన్న వారిని పట్టుకొని శిక్షలు పడేలా చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.